నమస్తే, నా పేరు Hemu. Welcome to Nethra TV. Hindu సామ్రాజ్య పరిరక్షకుడు, మరాఠా యోధుడు chhatrapati shivaji maharaj. కోట్ల విలువైన శివాజీ బంగారు సింహాసనం నిజంగా భద్రంగా ఉందా? ఉంటే ఎక్కడుంది? ఛత్రపతి శివాజీ బంగారు సింహాసనం ప్రత్యేకత ఏంటి? హిందూ సామ్రాజ్య పరిరక్షకుడు, మరాఠా యోధుడు chhatrapati shivaji maharaj పేరు వింటేనే ఒళ్ళు పులకరిస్తుంది. శివాజీ వీరగాథలు, పరిపాలనా తీరు, ధైర్య సాహసాలు, వ్యూహాలు ఏదైనా విని తీరాల్సిందే. అలాంటి వీర శివాజీ అధిరోహించిన సింహాసనం, ఆయన వాడిన ఇతర వస్తువుల గురించి తెలుసుకోవాలని ఎవరికుండదు? శివాజీనే కాదు, ఆయన తనయుడు శంభాజీ మహారాజ్ చరిత్ర కూడా ఇప్పుడు క్రేజీగా మారింది. శంభాజీ మహారాజ్ జీవిత కథ ఆధారంగా వచ్చిన చావా సినిమాను చూసేందుకు ప్రేక్షకులు థియేటర్లకు క్యూ కడుతున్నారు, కలెక్షన్ల హోరెత్తిస్తున్నారు. అదే సమయంలో ఛత్రపతి శివాజీ అధిరోహించిన సింహాసనం అన్వేషణ నేపథ్యంలో రూపొందిన secret of shiledars web series దూసుకుపోతుంది. ఈ సినిమా వెబ్ సిరీస్ మాటేమో గాని కోట్ల విలువైన శివాజీ బంగారు సింహాసనం నిజంగా భద్రంగా ఉందా? ఉంటే ఎక్కడుంది? సింహాసనం ప్రత్యేకత ఏంటి అంటూ అందరూ తెగ ఆసక్తి కనబరుస్తున్నారు. మరి వాస్తవాలు తెలుసుకుందామా? ఛత్రపతి శివాజీ గొప్ప మరాఠా యోధుడు. 1674లో శివాజీ స్వతంత్ర సార్వభౌముడిగా సింహాసనం అధిష్ఠించాడు. శివాజీ తనకు తాను స్వతంత్ర పాలకుడిగా ప్రకటించుకొని రాయగఢ్లో ఛత్రపతిగా పట్టాభిషేకం చేయించుకున్నాడు. ఆ సమయంలో ఆయన టీవీగా కూర్చున్న సింహాసనం ప్రత్యేకంగా తయారు చేయించింది. ఆ సింహాసనం 32 మణాలు బరువు, అంటే 1280 కిలోల స్వచ్ఛమైన బంగారంతో చేయించారని చెబుతారు. అత్యంత విలువైన రత్నాలు బంగారంతో తయారైన ఆ సింహాసనం ఒక్కటే ఇప్పుడు వేల కోట్లు పలుకుతుంది. మరి సింహాసనమే అంత బంగారంతో చేయిస్తే మరాఠా సామ్రాజ్యంలో ఎంత సంపద ఉందో ఊహించుకోవచ్చు. అంత విలువైన సింహాసనం ఎక్కడ ఉందన్న అంశం అంతు చిక్కడం లేదు. అసలు అలాంటి సింహాసనమే లేదనే వాదన కూడా ఉంది. అయితే ఆ వాదన సరికాదని ఆంగ్లేయులు నాటి లేఖలు, మొఘల్ దస్తావేజులు రుజువు చేస్తున్నాయి. ఛత్రపతి శివాజీ పట్టాభిషేకానికి ఏర్పాట్లు చేసుకుంటున్న విషయాన్ని తెలుపుతూ ఆనాటి ఆంగ్లేయుల lawyer Narayana Shenvi Mumbai governor Henry Oxenden కు రాసిన లేఖలో శివాజీ సింహాసనం ప్రత్యేకతలను వివరించారు.
ఆ తరువాత అదే సమాచారాన్ని హెన్రీ కలకత్తాలోని ఈస్ట్ ఇండియా కంపెనీ అధికారులకు తెలిపిన వివరాలు రాసిన పత్రాలలోనూ సింహాసనం ప్రస్తావన చోటు చేసుకుంది. ఘనంగా జరిగిన పట్టాభిషేక మహోత్సవంలో అనేక మంది రాజులు, ఈస్ట్ ఇండియా కంపెనీ ప్రతినిధులు కూడా పాల్గొన్నట్లు చెబుతారు. ఆనాటి చిత్రకారులు సింహాసనంతో సహా శివాజీ దర్పాన్ని చిత్రీకరించారు. అంటే శివాజీ ఎంతో విలువైన సింహాసనాన్ని తయారు చేయించుకున్నాడన్నది నిజమే. ఇప్పుడు దాని జాడ తెలియకపోవడానికి పలు కారణాలు చరిత్రకారులు చెబుతున్నారు. శివాజీ పట్టాభిషేకం జరిగిన 6 సంవత్సరాల తరువాత మరణించాడు. అతని తరువాత అతని పెద్ద కుమారుడు శంభాజీ ఆ సింహాసనాన్ని అధిష్ఠించాడు. శంభాజీ మహారాజును మొఘలులు అత్యంత దారుణంగా చంపిన తరువాత అతని తమ్ముడు రాజారాం 1689లో ఆ సింహాసనంపై కూర్చున్నాడు. ఆ సమయంలో రాయ్గఢ్ కోటపై ఔరంగజేబు దళాలు దాడి చేసి ఆక్రమించాయి. రాజు రాజారాం దక్షిణ భారతదేశానికి పారిపోయాడు. ఆ సమయంలోనే ఔరంగజేబ్ సైన్యం ప్రతిష్టాత్మకమైన సింహాసనం కోసం వెతికారని, వారికి అది కనపడలేదని కొందరు చరిత్రకారులు చెప్పిన మాట. మొఘలుల సైన్యం సింహాసనాన్ని ధ్వంసం చేసి ఉంటుందన్న వాదనను చరిత్రకారులు కొట్టిపారేస్తున్నారు. ఔరంగజేబ్ యుద్ధాన్ని గెలిచి ట్రోఫీగా దాన్ని తీసుకెళ్లానని భావించినా సింహాసనం లభించలేదన్నది మరో వాదన. మరి అంతటి సింహాసనం ఏమైనట్లు? మరో ఊహాగానం ఏమిటంటే రాజు రాజారాం కోటలోని రహస్య మార్గాల ద్వారా సింహాసనాన్ని, సంపదను తీసుకెళ్లాడని. అయితే లాజికల్ గా అది సాధ్యమయ్యే పని కాదు. అయితే రాజు రాజారాం తన కోటను విడిచి పారిపోయే ముందు కోటలోనే ఉన్న రంగాసాగర్ సరస్సులో దానిని ముంచివేశాడని, అదే నిజమయ్యే అవకాశం ఉంటుంది అంటున్నారు. సరస్సు లోతు కూడా ఎక్కువ కాబట్టి అది సాధ్యమయ్యే పనిగా చెప్తున్నారు. అయితే రాజారాం తిరిగి రాయగఢ్ కోటకు వచ్చాక కూడా సింహాసనం ప్రస్తావన లేదు. చరిత్రకు సంబంధించిన పత్రాలలో మాత్రం సింహాసనం గురించి స్పష్టంగా ఎక్కడా లేకపోవడంతో ఎవరి కోణంలో వారు అన్వయించుకుంటూ ఉన్నారు. అయితే ఆ తరువాత పరిణామాలు 1818లో రాయ్గఢ్ కోటను బ్రిటిష్ వాళ్ళు స్వాధీనం చేసుకున్న తరువాత కోటలోని విలువైన వస్తువులను బ్రిటన్కు తరలించారు. దానికి సంబంధించిన దస్తావేజుల్లోనూ శివాజీ సింహాసనం ప్రస్తావనే లేదు. బ్రిటిష్ పాలకులు అప్పట్లో దాన్ని తీసుకెళ్లినట్లయితే ఏ మ్యూజియంలోనో మనకు భద్రంగా దర్శనమిచ్చేది. శివాజీ ఉపయోగించిన తల్వార్, ఇతర ఆయుధాలు బ్రిటన్ మ్యూజియంలో ఉన్నాయి. అందులో నుంచి శివాజీ ఆయుధం ఒక్క దాన్ని గత ఏడాది ముంబైకి తీసుకువచ్చారు కూడా. secret of shiledars లో చూపించినట్లుగా నాడు శివాజీ సంపదను పరిరక్షించుకునేందుకు నియమితులైన వారే రహస్యంగా ఎక్కడైనా దాచి ఉంచితే అన్వేషణ సాగించాల్సిందే. ఏదైనా ఛత్రపతి శివాజీ తన కోసం ఎంతో గర్వంగా చేయించుకొని అధిరోహించిన సింహాసనం ఇప్పటికీ మిస్టరీగానే ఉంది. ఎవరికి దొరికిన చరిత్రను బట్టి వారు కథనాలు రక్తి కట్టిస్తుంటే తాము ఆరాధ్య దైవంగా భావించే శివాజీ సింహాసనం మిస్టరీ వీడాలని అందరూ కోరుకుంటున్నారు. శివాజీ సింహాసనమా మజాకా? ఇది ఇవాళ వీడియో. హోప్ మీకు నచ్చింది అనుకున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని యాక్టివేట్ చేసుకోండి. మేము పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ ఎప్పటికప్పుడు మీకు అందుతాయి. Thank you so much for watching. Bye.